నమస్తే, welcome to today news. Karimnagar జిల్లా public private road transport workers union C I T U ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ పేరిట ఆటో డ్రైవర్ల పై ఆర్టీవో ట్రాఫిక్ అధికారులు వేధింపులు ఆపాలని ఈరోజు గీతా భవన్ చౌరస్తా వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పున్నం రవి మాట్లాడుతూ నిరసన తెలుపుతుంటే పోలీసులు ఫ్లెక్సీ తీసుకోవడం, పోలీసులు నిరసన అడ్డుకోవడం కరెక్ట్ కాదని, నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరునికి ఉంటుందని తెలియజేశారు.
ఆటో డ్రైవర్ల ఐక్యత. ప్రభుత్వం కాపాడు, మమ్మల్ని ఆదుకోవాలంటున్నాం. భరించాలంటున్నాం. వేధించడం అంటే మరి అడ్డగోలు ఇప్పుడు వారం రోజులే సార్ లోపడేస్తారు. భార్య పిల్లలు
ఇప్పుడు నువ్వు మీరు బండి నడుపుతాడు ఆటో, ఏమైనా యాక్సిడెంట్ అవుతుంది, వానికి ఇన్సూరెన్స్ ఉండదు. వాళ్ళు ఉన్నోనికి డెబ్బై నాలుగు లక్షలు పెడితే లక్ష రూపాయలు ఖర్చు అయితే, ఇప్పుడు నీ ఆటోలో పోయేటోనికి ఏమైనా యాక్సిడెంట్ అయితే వానికి ఇన్సూరెన్స్ ఎవరు ఇస్తారు?
దొంగతనం చేయొద్దంటున్నా సార్. వేధింపులు ఆపండి అంటున్నా.
వానికి లక్ష రూపాయలు ఖర్చు అయితే నువ్వు ఇస్తావా? నీదే బాధ్యత అయితే మరి.
సార్ తీసేటప్పుడు తీసేటప్పుడు కూడా ఫోటో కొడుతున్నారు. ప్రభుత్వమే భరించాలి. ఆటో డ్రైవర్లకు ఇన్సూరెన్స్ ఫిట్నెస్ ప్రభుత్వమే భరించాలి. సిఐటియు సిఐటియు ఆటో డ్రైవర్లకు ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించాలి. నలభై ఐదు వందలు నెలకు ఇవ్వాలి ఆటో డ్రైవర్లకు. సిఐటియు ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. సిఐటియు సిఐటియు కార్మికుల ఐక్యత. నెలకు నలభై ఐదు వందల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి. నెలకు నలభై ఐదు వందలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి. సిఐటియు సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మూడు నెలల మారిటోరియం ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించాలి, ప్రభుత్వమే భరించాలి. ఇన్సూరెన్స్ ఫిట్నెస్ ప్రభుత్వమే భరించాలి. సిఐటియు సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అట్లాగే దానికి సంబంధించిన ప్రభుత్వమే భరించాలి. అట్లాగే ఏంటంటే వారం రోజుల నుంచి ఆటోలపై విపరీతమైన ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఫైన్లు వేయద్దు, ఆపాలని ఈ సందర్భంగా ఈడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు మేము వ్యతిరేకం కాదు, ఫ్రీ బస్సు పెట్టండి.
పెట్టండి, ఓకే. దానికి సంబంధించిన ఆటో డ్రైవర్లకు ఏ ఉపాధి చూపిస్తారో మాకు ఇంతవరకు చెప్పలేదు. అసెంబ్లీలో సమావేశంలో మేము పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తామన్నాం, ఇంతవరకు ఇవ్వలేదు. దానికి సంబంధించిన దాంట్లోనూ ఇక్కడ మేము నిరసన చేయడం జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు కూడా కదిలి రావాలి. ఈ సంబంధించిన దాంట్లో ఇన్సూరెన్స్, ఫిట్నెస్ కూడా ప్రభుత్వమే భరించాలి. అట్లాగే పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నది కూడా వెంటనే ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. జిల్లా అధ్యక్షుడు పున్నం రవి.
సార్ మాకు అన్ని ఉండంగా కూడా మేము బదనం అవుతున్నాం. మాకు ఉండి వచ్చి మేము మాట్లాడుతున్నాం. లేనోడు దొరుకుతలేడు, బయట ఉంటాడు వాడు, అన్నిటికీ వాడు బాధ్యత అవుతలేడు. వాళ్ళు అడిగిన దానికి మేము రీజన్ ఇప్పుడు వీడికి వచ్చినాక ఎందుకు అడుగుతున్నావురా బాబు, నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అని వాళ్ళకి మేము సమాధానం చెప్పలేకపోతున్నాం. మా పరిస్థితి ఏంది? పొద్దున్న అయితే ఐదు వందలు అవుతలేవు. మేము ఏం చేయమంటున్నాం? నాలుగు లక్షల రూపాయల బండి ఖరీదు, నెలకు మంత్లీ పదివేలు ఇన్స్టాల్మెంటు, పెన్నం బిల్లలు, వానికి ఏది సంబంధం లేకుండా ఏది కానీ దానికి అడగడానికి వానికి వచ్చి నెలకు వచ్చేసరికి నలభై వేల రూపాయలు వానికి ఇంటి ఖర్చే లెక్క. వాడు ఉన్నోడు కానీ లేనోడు కానీ ఏ జాబ్ అయినా ఏ పర్సన్ అయినా ఇక్కడ కరీంనగర్లో ఉండంట మినిమం ముప్పై వేల రూపాయలు కంపల్సరీ మంత్లీ ఎవరికి కానీ, అది డ్రైవరే కానీ జాబరే కానీ. సార్ మాకు బస్సు రద్దీ లేకుండా ఎలాంటి మనకి ఏదైనా ట్రాఫిక్ కానీ పేపర్లు చెక్ చేయని అది మంచిదే, దేనికైనా ఏది కానీ వాళ్ళకు మేము అలాంటి సలహాకారు కంపల్సరీ మేము సహకరిస్తాం, దానికి కూడా తప్పు కాదు. ఇలా చిల్లర ఫ్రీ బస్సు గురించి కూడా మాకు ఎలాంటి సహాయం చేయగలిగితే పైనుంచి వెళ్ళి వాళ్ళు చేసే విధానం బట్టి చేసుడే, వీళ్ళకు మేము సపోర్ట్ ఇస్తాం. సిఐటి నుంచి వెళ్ళి మా నుంచి ఎలాంటి ప్రాబ్లం కంపల్సరీ పోలీసు వాళ్ళకు తప్పు జారీ జరిగి ఉండదు, చేయం కూడా. మాకు మా గ్యారంటీ ఉంటుంది, అన్ని పేపర్లు ఉంటేనే సార్ మాతోడు అవుతుంది. అది ఎందుకు అడుగుతున్నాం అంటే ఫ్రీ బస్ అయ్యేసరికి దూరం నుంచి వెళ్ళి వస్తున్నాం మేము, ఒక ముప్పై నలభై కిలోమీటర్ నుంచి వస్తున్నాం, మాకేం పడదలు పడతలేవు. పొద్దున్నాక ఐదు వందల రూపాయలు అవుతలేవు, ఇంటికి పోయేసరికి మాకేం మా భార్య పిల్లలు. మేము ఏమన్నది పెన్షన్లు లేని వాళ్ళకు, ఏజ్ బార్ అయిన వాళ్ళు ఆటో నడుపుతలేరు, పాత వాళ్ళు అంతా కొత్త కొత్త వాళ్ళు అవుతారు. వాడు ఇరవై వేలు ఇయ్యంగానే వాడు షోరూమ్ నుంచి బండి ఇస్తాడు, నెల వచ్చేసరికి తొమ్మిది వేలు కట్టాలంటే ఎవరికి వెళ్తుంది సార్? ఒకటి దానికి రీజన్ అనేది గిదినికి అడుగుతున్నాం మేము అడిగేది. అందరు రారద్దలేరు, ఆటో డ్రైవర్లు ఇంట్లో కూడా అందరు మంచిగా ఉన్న వాళ్ళు లేరు. బాధ్యతగా మీరు అన్నదానికి కిందకి ఇప్పుడు ఒక బస్ స్టాండ్ అని కాదు, ఆటో డ్రైవర్ని వాళ్ళు చెక్ చేసేదే మంచిది. ఎవరికైనా ఏమన్నా అయితే మా ఫ్యామిలీ పోతుంది, మీ ఫ్యామిలీ.